నమస్తే, మీరు చూస్తున్నది DMP TV. నేను మీ కీర్తి. ఈ రోజు వార్తాంశాలు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఐకేపీ సెంటర్ల నిలుపుదల చేయాలని తీసుకున్న నిర్ణయంకు నిరసన తెలుపుతూ జగిత్యాల జిల్లా మెట్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు ధర్నా రాస్తారోకో చేపట్టారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండల కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఐకేపీ సెంటర్లను నిలుపుదల చేయాలన్న నిర్ణయంపై నిరసన తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు ధర్నా రాస్తారోకో చేపట్టారు.
జై కాంగ్రెస్, జై జవాన్, జై జవాన్. मोदी को हटाओ, देश को बचाओ। मोदी को हटाओ, देश को बचाओ। मोदी को हटाओ, देश को बचाओ। रिक्शा वाला अच्छा है।
ఈ కార్యక్రమంలో కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగారావు, నాయకులు జువ్వాడి కృష్ణారావు, కోరుట్ల ఎక్స్ జెడ్పీటీసీ కొంతం రాజ్యం, సత్యం రెడ్డి, అంజిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు జువ్వాడి నర్సింగారావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రైతుల విషయంలో మాట మీద నిలబడకుండా ఇష్టారాజ్యంతో వ్యవహరిస్తున్నారని, ఐకేపీ సెంటర్లను తిరిగి నడిపించాలని, అదేవిధంగా రైతుల గిట్టుబాటు ధర చెల్లించాలని డిమాండ్ చేశారు. అధిష్టానం పిలుపు మేరకు ఈ రోజు రైతులతో కలిసి ధర్నా నిర్వహించినట్లు ఈ సందర్భంగా తెలిపారు.
ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే డిసెంబర్ ఎయిత్ నాడు ఇచ్చిన పిలుపుకు మీరు కూడా మద్దతు తెలిపినారు. మద్దతు తెలిపి ఆ రోజు ఏదైతే ధర్నా ఎంత విజయవంతమైందో ఆ విజయవంతం చూసినాక మరి తెల్ల తెల్లారే మరుసటి రోజే మరి ఢిల్లీలో పార్లమెంట్ కడితే ఆ పార్లమెంటుకు ఒకటి ఏది శభాష్ మంచి పార్లమెంట్ కడుతున్నారని ఒక ఉత్తరం రాయడం జరిగింది. మరుసటి రోజే మళ్ళీ ఢిల్లీ వెళ్ళడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్కు వచ్చినాక మరి ముఖ్యమంత్రి గారి ఎందుకు యూటర్న్ తీసుకున్నారో మరి ఆనాడు మరి చట్టానికి వ్యతిరేకంగా ఒకసారి అప్పుడు పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పుడు కూడా మరి ఇక్కడ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా అందరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినారు. ఈ చట్టం సరైంది కాదు, రైతు వ్యతిరేక చట్టం అని అందరు ధర్నా చేసినారు. మరి ఇలా మంత్రులు ముఖ్యమంత్రులు గ్రామాలకు వెళ్ళి రైతులకు ఏం చెప్తా ఉన్నారు? మరి ముఖ్యమంత్రి గారు ఇలా యూటర్న్ తీసుకొని మరి బయటకు వచ్చి ప్రెస్ మీట్ కూడా మరి ఎందుకు నేను ఈ నిర్ణయానికి కారణం, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నా అని ముఖ్యమంత్రి గారు కూడా బయటకు వచ్చి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంత అయింది. ముఖ్యంగా రైతు
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో నియంత్రిత వ్యవసాయ విధానం అని చెప్తున్న ముఖ్యమంత్రి నియంత పాలన కొనసాగిస్తున్నారని, ఇక్కడి రైతాంగ చెరుకు ఫ్యాక్టరీ పరిస్థితి, అదే విధంగా చెరుకు రైతుల పరిస్థితి ఏంటని ఈ సందర్భంగా ప్రశ్నించారు.
నియంత్రిత వ్యవసాయ విధానం అన్నదాననే మన రైతులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నియంత్రితంగానే పేరుంది, ఒక త్రీ తీసేస్తే నియంత పాలన.
నియంత పాలన ఒక స్త్రీ తీసేస్తేనే, నియంత్రిత వ్యవసాయ విధానంలో ఒక స్త్రీ తీసేస్తే నియంత పాలన ఈ తెలంగాణలో నడుస్తుంది. ఈ తెలంగాణలో రైతుల మీద రుద్దడం జరుగుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ మీరు వాటి సన్నవడ్లు వేసుకోమన్నారు. సన్నవడ్లు వేసుకోమంటే రైతులందరూ కూడా సన్నవడ్లు వేసుకున్నారు. నువ్వు ఇక్కడ ఉన్నటువంటి చెరుకు రైతులు చెరుకు ఫ్యాక్టరీ మూసేసావు, మీ బిడ్డనేమో వంద రోజులలో ఓపెన్ చేస్తా అని చెరుకు ఫ్యాక్టరీని ప్రభుత్వ వారం చేసుకుంటా అని చెప్పింది. ఇవాళ ఆరు ఐదు సంవత్సరాలు గడిచింది లాకౌట్ చేసి. పాపం రైతులు చెరుకు పంట వేసుకుంటే వడవర్ల వారకు కానివ్వండి, ఇతర ఏ పంటకైనా కూడా వాళ్ళు మంచిగా లాభం పొందే రైతులు. ఇవాళ మీరు వేసుకున్నటువంటి చెరుకు రైతులందరూ కూడా ఇవాళ మీరు సన్నబట్లు వేయమంటే దోమపోటు వచ్చి అగ్గి తెగలు వచ్చి మొత్తం పంటను కాలబెట్టిన చరిత్ర ఇవాళ మా మెట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఉంది, కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో ఉంది. మనది ఏదైతే ఉన్నదో పసుపు, మన ఎమ్మెల్యే గారేమో పసుపు ఏది చెరుకు ఫ్యాక్టరీ మూసేస్తే ఉరేసుకున్నారు అన్నాడు. మన మన పార్లమెంట్ సభ్యుడేమో పసుపు బోర్డు తెస్తా ఐదు రోజులలో తెస్తా అని ఒక బాండ్ పేపర్ రాసిచ్చాడు. నేను నేను ఒక రాజకీయ నాయకునిగా మాట్లాడుతున్నా. ఏ రాజకీయ నాయకుడైనా కూడా మాట ఇస్తే బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు, వాళ్ళ మీద జైలు శాశ్వతంగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి తీసుకురావాలి చట్టంలో అని నేను చెప్తున్నాను.